మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ప్రముఖ రచయిత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్పై రాసిన పాట హల్చల్ చేస్తోంది. ప్రముఖ రచయిత బుల్లెట్ బండి లక్ష్మణ్ రాసిన పాట ప్రముఖ సింగర్ నల్గొండ గద్దర్ నోట వెలువడింది. ఈ రోజు సాయంత్రం కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో ఒకేసారి ఏడు చోట్ల బీజేపీ శ్రేణులు ఈ పాటలను ఆవిష్కరించారు. భారీ ఎత్తున బీజేపీ కార్యకర్తలు, bandi sanjay అభిమానులు ఒకటి గీతాభవన్ చౌరస్తా, రెండు ఎస్ఆర్ఆర్ కాలేజీ, మూడు రామ్నగర్ స్టేజ్, నాలుగు కమాన్ చౌరస్తా, ఐదు టవర్ సర్కిల్, ఆరు గాంధీ రోడ్, ఏడు కోర్టు చౌరస్తాల వద్ద ఈ పాటను విడుదల చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ పాటకు భారీ ఎత్తున స్పందన లభిస్తోంది. యువతను, కాషాయ శ్రేణులు హిందుత్వవాదులను ఉర్రూతలూగిస్తుండడం గమనార్హం.
నిజనే బండి సంజయన్న నిప్పుల ఉప్పెనలేని మాట, అది తిరుగులేని చూటాయిరే. సమరానో సవాలు విసిరిసి అన్నది జై సియరా, భయపెడితే హిందువునే అయితడు రావో హను.